రైతు సోదరులందరికీ నా నమస్కారం. ముఖ్యంగా రైతులు ముందుగా ఫస్ట్ చేయాల్సిన విషయం విత్తనం ఎంపిక చేయాలి. విత్తనం ఎంపికలో రైతులు చాలా ఆలస్యం చేస్తారు, దానివల్ల రైతులు చాలా నష్టపోతారు. ఇప్పుడు ఈ ఇయర్లో మనకు యుఎస్ అగ్రి సీడ్స్ వారిది కొత్త వెరైటీ వచ్చింది, Us seven zero four అనే వెరైటీ మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంది. అన్ని నేలలోనే పెట్టుకోవచ్చు ఈ వెరైటీ. రైతులు ఈ ఈ నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసుకునే వాళ్ళు U S seven zero four variety పెట్టండి, మంచి లాభాలు పొందండి. ఈ వెరైటీ వచ్చేసి ముఖ్య లక్షణం బిగ్ బోల్ సెగ్మెంట్ కాయ, దగ్గర దగ్గర క్రాప్ ఉంటుంది, అన్ని పరిస్థితులకు అనుకూలిస్తుంది. రైతు సోదరులు అందరూ గమనించాలి, అన్ని పరిస్థితులకు అనుకూలిస్తుంది ఈ వెరైటీ. ఈ ఈ వెరైటీలో వచ్చేసి ఇంకోటి రసం పీల్చు పురుగులను తట్టుకుంటుంది. ఇంకో ఈ వెరైటీ తెగులు తెగు తెగులు సమస్య కొంచెం తక్కువ ఉంటుందండి. రైతు సోదరులందరూ ముఖ్యంగా గమనించాల్సింది ఈ ఈ వెరైటీలో అన్ని అన్ని మన రైతు సోదరులకు అనుకూలంగా ఉంటుంది. రైతు సోదరులందరూ నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేయాలనుకున్న వాళ్ళు U S seven zero four variety పెట్టుకోండి, మంచి దిగుబడులు పొందండి. కనీసం ఒక ఎకరమైనా ట్రై చేయండి. మీరు ఈ సంవత్సరం పెట్టేటోళ్ళు ఒక ఎకరం పెట్టండి, మీకు దాని రిజల్ట్ అర్థమవుతుంది అని నేను కోరుకుంటున్నాను అండి రైతు సోదరులందరూ. ఓకే అండి, thank you, ధన్యవాదాలు.